Hello, welcome back to my channel. మనం ఈరోజు వీడియోలో kalki అంటే ఎవరు, అసలు తనకు ఆ పేరెలా వచ్చింది, కలియుగాంతంలో ఖచ్చితంగా kalki దర్శనం కలుగుతుందా అనే విషయాల గురించి తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం విష్ణుమూర్తి దశావతారాలలో చివరి అవతారాన్ని kalki అవతారంగా పరిగణిస్తారు. kalki అవతారాన్ని పూజించడం వల్ల శత్రువుల నుండి విముక్తి లభిస్తుందని శాస్త్రాల ద్వారా తెలుస్తుంది. కలియుగం ముగింపులో పాపం అనేది విపరీతంగా పెరిగిపోతుంది. మతం పేరుతో కపటత్వం వాటున చాలా చోట్ల ప్రతిష్టంభన నెలకొంటుంది. ఆ సమయంలో kalki భగవానుడు అవతరిస్తాడు. ఈ నేపథ్యంలో kalki అంటే ఎవరు, కలియుగాంతంలో తన దర్శనం కలుగుతుందా, అసలు కలియుగం అంతమవడానికి ముందు ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. kalki విశేషాలు. పురాణాల ప్రకారం మన దేశంలోని ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని మోరాబాద్ సమీపంలోని సంబల్ గ్రామంలో kalki భగవంతుడు జన్మిస్తాడు. తన సోదరులందరూ దేవతల అవతారాలుగా ఉంటారు. వీరు ధర్మాన్ని పునఃస్థాపించడంలో తనకు సహాయం చేస్తారు. kalki తండ్రి కలియుగంలో విష్ణువు యొక్క గొప్ప భక్తుడు. తనకు వేదాలు, పురాణాల గురించి పూర్తి అవగాహన ఉంటుంది. kalki తండ్రి పేరు విష్ణుయష్, తల్లి పేరు సుమతి. kalki దేవుడికి ఇద్దరు భార్యలు ఉంటారు. తొలి భార్య లక్ష్మీ రూపం పద్మ, రెండో భార్య వైష్ణవి శక్తి రూపం. వైష్ణవి అంటే తల్లి వైష్ణోదేవి. రామావతార కాలం నుండే భగవంతుణ్ణి వివాహం చేసుకోవాలని తపస్సు చేస్తుంది. kalki ఆమె తపస్సుకు సంతోషించి తనను వివాహం చేసుకుంటాడు. kalkiకి జై, విజయ్, మేఘ్వాల్ మరియు బాలహక్ అనే నలుగురు కుమారులు ఉన్నట్లు పురాణాల ద్వారా తెలుస్తుంది. kalki అవతారం ప్రాముఖ్యత. శ్రీ భాగవత పురాణం మరియు kalki పురాణం ప్రకారం సత్యయుగంలోని సంధి కాలంలో kalki భగవానుడు అవతరిస్తాడు. శ్రీ మహావిష్ణుమూర్తి యొక్క ఈ అవతారం 64 కాలాలతో నిండి ఉంటుంది. దుష్టులను శిక్షించడానికి మరియు పాపం పరిమితులను అధిగమించి ధర్మాన్ని తిరిగి స్థాపించడానికే kalki భగవానుడు అవతరిస్తాడు. భాగవతంలోని 12వ స్కందంలోని 2వ అధ్యాయంలో kalki భగవానుడి అవతారం గురించి పూర్తి వివరాలు అందుబాటులో ఉన్నాయి. ఈ అవతారం నిష్కలంక దేవుని పేరుట ప్రపంచమంతటా ప్రసిద్ధి చెందుతుంది. పాపులను శిక్షించడానికి శ్రీ మహావిష్ణువు 10వ అవతారమైన kalki దేవుని వాహనం తెల్లని గుర్రంగా పరిగణిస్తారు. ఈ గుర్రం దేవదూత అని పిలువబడుతుంది. kalki భగవంతుడు చేతిలో ఖడ్గంతో గుర్రపు స్వారీ చేస్తూ లోకంలోని పాపాత్ములను శిక్షించి ధర్మాన్ని పునఃస్థాపిస్తారని పురాణాల్లో పేర్కొనబడింది. kalki అంటే దోషాన్ని తొలగించేదని అర్థం. దోషాల నుంచి విముక్తి కలిగించే అవతారం కాబట్టే తనకు kalki అనే పేరు వచ్చిందని పురాణాల ద్వారా తెలుస్తుంది. కలియుగంలో భాగవతం, విష్ణు పురాణం, బ్రహ్మవైవర్త పురాణాల ప్రకారం కలియుగం అంతమయ్యే సమయంలో కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. కలియుగంలో ప్రతి ఒక్క మనిషి ఏదో ఒక రోగంతో బాధపడుతుంటాడు.
నాణ్యమైన ఆహారం లభించదు. కల్తీ ఆహారమే ఎక్కువగా దొరుకుతుంది. తప్పులు చేసే వారిని కూడా క్షమిస్తారు. సత్యం, ధర్మం, నీతి, నిజాయితీ వంటి మాటలు వినిపించవు. చిన్నారులను, మహిళలను, గోమాతలను కఠినంగా హింసిస్తారు. కన్నవారిని రోడ్డుపాలు చేసి వారు కష్టపడుతున్నా ఏం పట్టనట్లు సంతోషంగా జీవిస్తారు. కుటుంబ వ్యవస్థ అంతా గందరగోళంగా మారుతుంది. కంటికి కనిపించేదే ప్రామాణికం అంటారు. kalki ఎప్పుడొస్తాడంటే? కనిపించని దేవుడి గురించి వితండవాదం చేస్తారు. సైన్స్ ఎన్నో కొత్త విషయాలు కనిపెట్టినా అది కేవలం ఒక భాగం మాత్రమే. మిగిలిన భాగమంతా దేవుడే అని గుర్తించలేరు. పదవి కోసం, డబ్బు కోసం మూర్ఖులను నమ్మి ప్రజలు అధికారమిస్తారు. దీంతో దొంగలే పాలకులుగా మారుతారు. అనవసర పన్నులు విధించి ప్రజల్ని ఇబ్బందులు పెడతారు. విద్యార్థులు గురువులను గౌరవించరు. విద్యార్థులను చూసే గురువులు భయపడే పరిస్థితులు ఎదురవుతాయి. చెట్లు బలహీనపడి డ్యాంలో నీరు అనేది కనిపించకుండా పోతుంది. సన్యాసులకు మహిళలపై వ్యామోహం పెరుగుతుంది. వితంతువులతో కలిసి సంతానం పొందుతారు. గంగమ్మను పట్టించుకోకపోవడం, తులసిని అగౌరవపరచడం కారణంగా ఆకలి కేకలు పెరుగుతాయి. బ్రాహ్మణులు దైవారాధన వదిలేస్తారు. మద్యం, మాంసం తీసుకోవడం మొదలెడతారు. ప్రతి మనిషిలోనూ గుణాలు రాక్షస రూపంలో మారుతాయి. ఈ లక్షణాలన్నీ కలియుగంలో కనిపించి నాలుగో పాదంలో మనుషులు బతకలేని పరిస్థితికి చేరుకున్నప్పుడు kalki వస్తాడు. అప్పటి నుంచి మళ్ళీ సత్యయుగం ప్రారంభమై శ్రీ మహావిష్ణువే లోకాన్ని పాలిస్తాడు.